హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను రాగి పిండితో లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. చాలా చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి. ముందు నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ముందుగా పల్లీల్ని వేయించుకుంటున్నాను. ఇలా పల్లీల్ని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా మాడిపోకుండా మంట స్లో ఉంచి ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి మంచిగా వేగుతాయి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసి అదే ప్యాన్లో మళ్ళీ జీడిపప్పులు, బాదం పప్పులు అయితే వేయించుతున్నాను. ఇవి కూడా కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. మంట స్లో ఉండాలండి. బాదం పప్పులు అయితే లోపల వరకు మంచిగా వేగాలంటే మంట స్లో ఉండి ఇలా కలుపుతూ వేగించుకోవాలి. ఇలా అయితే మనకి చక్కగా మంచిగా కలర్ వచ్చి మంచిగా వేగుతాయి. ఎక్కువ బ్లాక్ కావద్దు, అలా అని వేగకుండా పచ్చిగా కూడా ఉండకూడదండి. ఇలా మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేయాలి. ఇదే ప్యాన్లో ఇప్పుడు జీడిపప్పులు కూడా వేయించుకోవాలి. జీడిపప్పులో కూడా కొంచెం నెయ్యి వేసి వేయించుతున్నాను. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారుగా, ఇలా ఎక్కువ మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసానండి. వేసి ఇప్పుడు ఇందులోకి నేను రవ్వ వాడుతున్నాను. రవ్వని కొంచెం తీసుకుంటున్నాను చూడండి, హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కప్ రవ్వని ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మంట మాత్రం మీడియంలో ఉండాలండి, హైలో ఉండొద్దు. మీడియంలో ఉంటే మనకి ఎక్కడ మాడిపోకుండా రవ్వ అనేది చక్కగా వేగుతుంది. ఇలా వేగేటప్పుడు ఇందులో నేను కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేశాను. కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాతకి ఒక 5 నిమిషాలు అయితే స్లోగా మనము వేయించుకోవాలి. మంట మాత్రం హైలో ఉండొద్దండి, చాలా స్లో ఉండాలి దీనికి. ఎందుకంటే ఇది త్వరగా వేగిపోతుంది కొబ్బరి కాబట్టి ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఇందులో కొంచెం అయితే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇలా మంచిగా వేయించుకోవాలి. నెయ్యి అంతా ఇలా పిండికి పట్టేలా కలుపుకొని మంచిగా వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా ఉండలేమి కట్టకుండా మంచిగా నెయ్యి వేస్తే మనకి బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్లోగా మనము వేయించుకోవాలి. ఈ రాగిపిండి మనము 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు వేయించుకుంటే మనకి ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అప్పుడు మనకు రాగి పిండి వేగినట్టు తెలుస్తుందండి. ఇలా 15 నిమిషాలు 20 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి పొట్టు తీసి ఇలా ఉంచాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీల్ని బాదం పప్పుల్ని మిక్సీ గిన్నెలో వేసి నేను ఇప్పుడు వీటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టొద్దండి, మామూలుగా కచ్చపచ్చగానే పట్టుకోవాలి. అప్పుడు మనకు లడ్డు తినేటప్పుడు అక్కడక్కడ ఆ పల్లీలు బాదం పప్పులు తింటుంటే బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టుకోకుండా చూడండి, ఇలా కచ్చపచ్చగా కొంచెం పలుకుగా ఉండేలా మనము మిక్స్ పట్టుకోవాలి. ఇలా మిక్స్ పట్టుకున్న దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు నేను అదే మిక్సీ గిన్నెలో ఇప్పుడు పిండి ఉంది కదా, ఆ పిండిని ఒకసారి మిక్స్ పట్టుకోవాలి. ఎందుకంటే అందులో మనం రవ్వ వేసాం కదా, అందుకోసమని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకైతే లడ్డు బాగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనే బెల్లం అయితే నేను కప్పున్నర తీసుకున్నానండి. ఎందుకంటే రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాను, రాగిపిండి కప్పు తీసుకున్నాను కాబట్టి బెల్లం కూడా కప్పున్నర తీసుకున్నాను. అట్లయితే సరిపోతుందన్నమాట. ఇలా వేసి మనం మిక్స్ పట్టుకోవాలి.
బెల్లంని ఇందులో వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా మంచిగా బెల్లము పిండిలో మంచిగా కలిసేలా మంచిగా మిక్సీ పట్టిన తర్వాత చూడండి, ఎక్కడ ఉండలేమి లేకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి ఆ బెల్లం అంతా పిండిలో మంచిగా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారుగా, ఇలా చేసి ఇలా మిక్సీ పట్టి ఒక ప్లేట్లో ఈ విధంగా వేసేసుకోవాలి. మిగతాది కూడా అలానే మిక్సీ పట్టి ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలానే మిగతాది కూడా మిక్సీ పట్టి అదే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీల మిక్సర్, పల్లీలు, బాదం పప్పులు అవి ఇందులో వేసేసుకోవాలి. దానికన్నా ముందు చూడండి, మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి చూడండి, ఇలా మనం లడ్డు చుడితే మనకి ఇట్లా వస్తుందన్నమాట. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. పల్లీలు, జీడిపప్పులు ఉన్నాయి కదా, బాదం పప్పులు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇవి ఇందులో చిన్నగా ఉంది ప్లేట్ కాబట్టి నేను పెద్ద దాంట్లో వేసేసుకున్నాను, కొంచెం పెద్ద ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మనం మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయో అవి ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి కొంచెం నెయ్యి వేడి చేసుకోవాలండి. చూడండి, కొంచెం గోరెచ్చగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 100 గ్రాముల నెయ్యినైతే యూజ్ చేశాను. 100 గ్రాములు అయితే సరిపోతుంది మనకి. ఇలా నెయ్యి అంతా ఇలా కలుపుకోవాలి మంచిగా. ఈ జీడిపప్పులు, ఈ రాగి పిండి, నెయ్యి అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే నేను యాలకుల పొడి కూడా యాడ్ చేశానండి.
యాడ్ చేసి ఈ విధంగా లడ్డూలు అనేది చుట్టుకోవాలి. చూసారుగా, ఇలా మనకు లడ్డు అయితే మంచిగా ఇలా చుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా చుట్టి ఒక ప్లేట్లో పెట్టాలి. ఇలానే లడ్డూలు అనేది చుట్టుకుంటే మనకి లడ్డూలు అనేది తయారవుతాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎంతో బలం కూడా ఈ లడ్డూలు. ఇలా మనం తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు ఒకటి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. చూసారు కదా, ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చుట్టుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలు తయారు చేసుకోవాలి. చూసారు కదా, లడ్డూలు అయితే తయారైపోయినాయి. ఇందులో మనం నెయ్యి యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఒకసారి తుంపి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లడ్డూలు సూపర్ ఉన్నాయి. ఈ విధంగా లడ్డూలు తయారు చేసుకొని మనము డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవాలి రాగి లడ్డూలు. ఇవి ఒంటికి ఎంతో మంచిదండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా రోజుకొకటి తింటే చాలా చాలా బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని మనమే మెరుగుపరచుకోవచ్చు. ఎముకలు గట్టిపడడానికి కూడా ఈ లడ్డు అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ ఇలా తయారు చేసుకొని రోజు ఒకటి తింటే పిల్లలకు కూడా ఇచ్చినా సరే బాడీలో రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చండి. ఈ లడ్డులలో కాల్షియం చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా నేను లడ్డూలన్నీ తయారు చేసిన తర్వాత ఒక డబ్బాలో ఈ విధంగా స్టోర్ చేశాను. స్టోర్ చేసి మా పిల్లలకి రోజు ఒకటి అయితే ఇస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా తయారు చేసుకోవాలి లడ్డూలు. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఒకసారైనా ట్రై చేయండి ఫ్రెండ్స్.